నకిలీ మద్యం మూలాలు వెలికి తీస్తున్నామని, దీని వెనుక ఎంతటి వారున్నా వదిలే ప్రసక్తే లేదని హోంమంత్రి అనిత అన్నారు. చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం దేవళంపేటలో కొత్తగా ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహానికి హోంమంత్రి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాజకీయ ముసుగులో ఉన్న నేరస్తుడు ప్రజల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టేందుకు ప్రయత్నిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీస్ స్టేషన్లో పేర్ని నాని దాదాగిరిపై అనిత ధ్వజమెత్తారు.
రాజకీయ ముసుగులోని నేరస్తులు ఎలాగైతే రాజకీయం చేస్తూ ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తారు, అలాంటి వాటి మీద ఏమరపాటుగా ఉండాలని ప్రజలందరినీ కూడా నేను ఉద్దేశించి చెప్పడానికని ఈ రోజు ఇక్కడ వేదికగా వచ్చాను. నేనేమంటానంటే లాస్ట్ 5 సంవత్సరాలు రౌడీలు రాజకీయం చేశారు, రౌడీలు అడ్మినిస్ట్రేషన్ చేశారు. ఈ రోజు ఆ రోజు ప్రజలు అనుకున్నారు, ఈ రోజుకి కూడా అదే పరిస్థితి, వాళ్ళు అదే నైజంలో ఉన్నారు. పోలీస్ స్టేషన్కి తప్పు చేసిన వాడికి నోటీస్ ఇవ్వకుండా ఇంట్లో కూర్చోబెట్టుకుంటారా? ఈరోజు ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాజీ మంత్రి చేసిన వ్యక్తి, మాజీ మంత్రిగా పనిచేసిన వ్యక్తి అక్కడికి వెళ్ళి నోటుకొచ్చినట్టు ఆ వీరంగం సృష్టించే పరిస్థితి. కంపల్సరీగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళకు తగ్గ వాళ్ళ మీద జరిగిన అవమానం కింద భావించాలి. ఈరోజు వాళ్ళ మీద జరిగిన ఎదురుదాడి కింద భావించాలి. డెఫినెట్గా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. మా గవర్నమెంట్కి చిత్తశుద్ధి ఉంది. మా గవర్నమెంట్లోని ఈ ఏదైతే ఈ నేపథ్యం బయటకు వచ్చిందో ఇమీడియట్గా పార్టీలతో సంబంధం లేకుండా మేము డైరెక్ట్గా వాళ్ళని సస్పెండ్ చేయడం, పార్టీ నుంచి పంపించడం కూడా జరిగింది. ఇమీడియట్గా అరెస్టులు కూడా చేసుకున్నాం. ఎవరిని కూడా రక్షించాలన్న ఆలోచన కూడా రాలా. ఒకటేంటంటే మీరు ఒకసారి ఆలోచించాలి, ఎవడు మాట్లాడుతున్నాడంటే ఒక నిజంగా ఒక కామన్ మ్యాన్ బయటకు వచ్చి మేము ప్రశ్నిస్తే కంపల్సరీ మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉంటాం. అంతేగాని ఒక నేరస్తుడు ఒక దళితుడిని చంపి, డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసి ఇప్పటికీ కూడా ఎమ్మెల్సీని ఆ కౌన్సిల్లో నుంచోబెట్టి మాట్లాడిస్తున్న వాడు కూడా ఈరోజు మాతో మా గురించి అడుగుతారా అండి? ఈరోజు గవర్నమెంట్కి చిత్తశుద్ధి ఉంది, గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక నిబద్ధత ఉంది. ఎట్టి పరిస్థితుల్లోని ప్రజల ఆరోగ్యం విషయంలోని కానీ ప్రజల రక్షణ విషయంలోని కానీ ఎట్టి పరిస్థితి రాజీ లేని పోరాటం చేస్తున్నాం. ఆ విషయంలో ఎవరు ఇందులో ఉన్నా, ఏ పార్టీ వాళ్ళు ఇందులో ఉన్నా దీని మీద డెఫినెట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నాం. దీనికి మూలాలు కూడా ఎతుకుతున్నాం. ఏదైతే కల్తీ మద్యమని మా మీద విరుచుకుపడుతున్నారో దాని మూలాలు కూడా ఎతుకుతున్నాం. ఆ మూలాలు ఎక్కడున్నా కూడా వాళ్ళు కూడా ఏ పార్టీ వాళ్ళైనా కూడా వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయి. ఎస్, ఎగ్జాక్ట్లీ. నాకు అందులో డౌట్ ఉందా?